ఒక డైలాగ్ చూస్తున్నాం మనం. ఈ కేడర్ నారాజ్ ఎందుకైంది, ఎవరు కేడర్ నారాజ్ అయిందో మీకు అందరికీ తెలిసిన ముచ్చటనే. నిన్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడైతే ఎన్నిక అయితే జరిగింది. సో అదేదో ముసుగులో గుద్దులాట లేకుండా డైరెక్ట్ ఒక్కంతో నామినేషన్ వేయించారు, ఆ ఒక్కనే నిర్ణయం చేసారు కూడా. సో వాస్తవానికి చాలామంది కొంతమంది కార్యకర్తలు, ఇంకా కొంతమంది బయట వ్యక్తులు అయితే ఎప్పుడు ఎవరిని ప్రకటిస్తారో ఎవరు ప్రకటిస్తారో అనే ఉత్కంఠ ఉండే, కానీ వాస్తవానికి ముఖ్య నాయకులందరూ కూడా ముందే ఇంటిమేషన్ ఉంది. That is clear. So Etela Rajender మొన్న ప్రకటన కంటే ముందు నిజామాబాద్ జరిగినటువంటి కార్యక్రమానికి అటెండ్ అయినప్పుడు ఆయన ముఖంలో కనిపిస్తుంది ఆయనకి ఇయ్యలేదు అనే విషయం. సో ఇట్లా చాలామంది నాయకుల ముఖాలలో ఆ నిరాశ నిస్పృహ అనేది ఖచ్చితంగా కొట్టొచ్చినట్టు కనబడ్డది. రఘునందన్ రావు ఏమో ఆడ హాస్పిటల్లో పడుకున్నాడు, ఈయనేమో ఏదో కార్యక్రమం వేసుకొని ఈయన అటు వేయండు, సో ఆయన ఏమో పసుబోర్డు దుకాణం పెట్టుకుండు. అంటే ముఖ్యమైన నాయకులకి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో రాష్ట్ర అధ్యక్ష పదవికి వాళ్ళందరికీ ముందే అధిష్టానం అది ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేసింది, ఇగో మీకు ఇస్తలేమో అని చెప్పింది. వాళ్ళకి ఏమి ఇస్తారో కూడా చెప్పే ఉంటుంది మేబీ. సో అది ఇప్పుడైతే మనకు బయటకు రాదు కాబట్టి ఎవరెవరికి ఏం కమిట్మెంట్ ఇచ్చారు, ఏం చెప్పి బుజ్జగించారు అనేది అది అప్ టు హైకమాండే. మొత్తానికైతే రామచంద్రరావుకి అయితే రాష్ట్ర అధ్యక్ష పదవి అయితే ఇచ్చారు. సో ఇక్కడ దీంతో చర్చ మొదలైంది, కేడర్ అంతా నారాజు ఉన్నది అని చెప్పేసి. ఎందుకు నారాజు ఉన్నదంటే మన బీజేపీ పార్టీలో పుట్టి పెరిగి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉండి ఆ సిద్ధాంతాల దగ్గర ఉన్న వాళ్ళంతా హ్యాపీ ఉండొచ్చు మేబీ. సో ఆయన సీనియర్ నాయకుడు కావచ్చు, ఆ వివాద రహితుడు, సౌమ్యుడు అని చెప్పేసి ఆయనతోటి అట్లాంటి వేరే ఇష్యూస్ ఏం లేవు. బట్ ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు, ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో అగ్రెసివ్ పాలిటిక్స్ నడుస్తున్న ఈ తరుణంలో, ఈ ట్రెండ్లో అగ్రెసివ్ నాయకుడు కావాలని చెప్పేసి అయితే అందరూ కూడా కోరుకున్నారు. బండి సంజయ్ ప్రభావం ఇది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీద ఉంది. అంతకంటే ముందున్న భారతీయ జనతా పార్టీ వేరు, బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్ష పదవి చేసినప్పుడు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వేరు. సో ఆ ఊపును కంటిన్యూ చేయాలి, ఆ హోప్ను నిలబెట్టాలి, ఆ అగ్రెసివ్నెస్ అనేది చూపెట్టాలని చెప్పేసి అయితే కార్యకర్తలు అందరూ కోరుకున్నారు. ఫైర్లో ఉన్నారు కార్యకర్తలు. ఇక నెక్స్ట్ టైం అయినా మనం అధికారులకు వస్తాం, ఆ తర్వాత వస్తాం, ఆ తర్వాత వస్తాం అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అయితే ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో సేమ్ అందరి కార్యకర్తలు లాగానే అటు రాజాసింగ్ కూడా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రావాలని కోరుకున్నటువంటి వ్యక్తే. అయితే కొంతమంది పెద్ద వ్యక్తులు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకపోయినా పర్వాలేదని అనుకుంటున్నారు అని చెప్పేసి బాహాటంగానే చెప్పి పార్టీ నుంచి బయటకు పోయినటువంటి సందర్భం అయితే చూసినాం మనం. అయితే ఇక్కడ బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపికపై పార్టీ కార్యకర్తల్లో నిరాశ అని చెప్పేసి అయితే డైరెక్ట్గా జోష్ అని రాయాల్సిన వార్త ఏ పేపర్ అయినా సరే. సో హూఎవర్ ఎవరికి ఇచ్చినా కూడా.